హాయ్ అండి. సో ఏంటి లొకేషన్ మారిందని చూస్తున్నారా? సో మా shop address అయితే అందరికీ కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంది కాబట్టి ఇవాళ టూర్ చేద్దామని చెప్పేసి ఇలా బయటకు వచ్చాను. సో మీరు చూసుకోవచ్చండి, ఇదంతా కూడా మనకి పాత మంగళగిరి మెయిన్ బజారు. సో అది వచ్చేసరికి మనకి హుసేన్ కట్ అంటారు కదా, సో ఆపోజిట్ లో అయితే BosuBomma center అన్నమాట. సో బోస్ బొమ్మకి కరెక్ట్ గా దగ్గరలోనే ఉంటుంది స్టోర్ అయితే. మన షాప్ కూడా ఇదన్నమాట, మీరు చూసుకోవచ్చు. సో అడ్రస్ క్లియర్ గా చూపించడం కోసం అయితే ఇలా బయటికి వచ్చేసాను. సో తప్పకుండా ఒకసారి షాప్ విజిట్ చేయండి. స్టోర్ లోపలికి వచ్చేస్తే కనుక కలెక్షన్ అయితే ఇలా ఉంటుందండి. So wide range of collection చూసుకోవచ్చు మీరైతే. సో కాటన్ కానివ్వండి, పట్టు కానివ్వండి, ప్రెసెంట్ అయితే చాలా మోడల్స్ ఇంట్రడ్యూస్ చేసాము మన మంగళగిరి హ్యాండ్లూమ్స్ మీద. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ ఆన్లైన్లో కాకుండా offline స్టోర్ ఒకసారి విజిట్ చేయండి. సో కుదరని వాళ్ళైతే ఆన్లైన్లో త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో ఇదైతే మన స్టోర్ అండి. సో ఏది లేదనకుండా అన్నీ కూడా మ్యాక్సిమం చేపిస్తూనే ఉంటాము. సో ఇదైతే మనకు కాటన్ సెక్షన్ అన్నమాట, అంతా హ్యాండ్లూమ్ కాటన్ ఇది వచ్చేసరికి. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క టైప్ ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. హలో అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి BosuBomma center దగ్గర ఉంటుందండి. సో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేస్తే లొకేషన్ డీటెయిల్స్ అనేవి మీ వాట్సాప్కి పంపిస్తాము. సో ఈ రోజు అయితే నేను స్టైల్ చేసుకున్న లెహెంగా సెట్స్ గురించి కూడా చాలా క్వైరీస్ వచ్చాయండి. సో ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక దాని గురించి కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇవాళ అయితే నేను కొత్తగా ఈ సెట్స్ అయితే తీసుకొచ్చేసాను. సో మనకి మంగళగిరి ప్లెయిన్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి కదండి. సో మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. And also one fifty Nizam border వస్తుందండి. సో శారీ అంతా ప్లెయినే. సో ఐడియా లేని వాళ్ళ కోసం ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. సో శ్రావణ మాసంకి సింపుల్గా ఎలిగెంట్గా కనపడాలంటే ఇవైతే ఖచ్చితంగా ట్రై చేయండి. సో మనకి పళ్ళు పాటు వచ్చేసరికి ఇట్లా జరీ లైన్స్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేస్తారు. సో రన్నింగ్ కలరే అనమాట. సో శారీలోనే ఒక బ్లౌజ్ ఇంక్లూడ్ అయ్యి ఉంది కదండి. సో మేము ఏం చేసామంటే ఇట్లా ఈ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అనేవి పేరప్ చేసాము. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా బార్డర్కి మ్యాచ్ చేసి ఉంటాయి అనమాట, శారీ టు బార్డర్. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను. అండ్ మనకి ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు చూసుకోవచ్చు, శారీ అంతా కూడా సేమ్ ఉంటుంది. సో బ్లౌజెస్ అనేవి మారుతున్నాయి. అండ్ మీకు తెలిసిన విషయమే కదండి, సో బయట షాప్స్ లాగా డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అంటే మనవి మిస్సింగ్లో అలా రావండి. సో గట్టినాథ్ వచ్చేస్తాయి. హార్డ్ వీవింగ్ చేయించి మరి ఈ డిజిటల్ ప్రింట్స్ అనేవి వేయిస్తాము మేమైతే. సో మీకు ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా పిగిలిపోవడం లాంటిది ఏది జరగదన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. సెట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుంది. సో శ్రావణ మాసం ఎండ్ అయ్యే లోపే శ్రావణ మాసం ఆఫర్స్ కూడా గ్రాబ్ చేసుకోండి. సో కలర్ ఆప్షన్స్ అయితే కూడా చాలా ఉన్నాయి ఈసారి అయితే. సో బ్లాక్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి ఒకసారి.
సో మనకి ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్ ఆప్షన్సే. ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో బార్డర్ కూడా కరెక్ట్గా మ్యాచ్ చేసినవి మాత్రమే పెడుతున్నాము. సో మ్యాచ్ అవ్వనివి అయితే అసలు మేము కనీసం వీడియోలో చూపించమండి. సో వీటిలోనే మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇవే కాదు, సో మనకి ఈ మోడల్లో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో నెక్స్ట్ అయితే one of my favourite collection in store అండి. సో ఇదైతే మనకి క్రష్ బాందిని అనమాట. సో యూజువల్గా క్రష్ బాందినీస్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి పర్చేస్ చేస్తూ ఉంటారు కదా మనం అయితే. సో ఈసారి అయితే మనము ఈ క్రష్ బాందిని అనేది మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ మీద చేంజ్ చేసాము. అసలు చూడండి శారీ ఎంత ఎలిగెంట్గా ఉందో కదా. దట్టు మనకి కాంట్రాస్ట్ వచ్చేసాయి. అండ్ శారీ అంతా కూడా ఫ్రమ్ the beginning ఇట్లానే ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లా డై చేంజ్ చేసాము. అండ్ దీనికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో మీకు తెలిసిన విధంగానే ఉంటుందండి. సో పళ్ళు వచ్చేసరికి ఇట్లా జెరీ లైన్స్ తోటి ఉంటుంది, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. సో వీటిలోనే మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో సేమ్ కలర్ లో మల్టిపుల్ శారీస్ కూడా ఉన్నాయి. సో ట్విన్నింగ్ చేయాలనుకున్నా కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అసలు శారీ ఎంత లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటాయో కదా మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి three thousand four hundred with free shipping అండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా రేర్ కాంబినేషన్స్ అన్నమాట. సో ఇదైతే శ్రావణ మాసంకి పర్ఫెక్ట్ ఉంటుంది, చూడొచ్చు ఈ సెట్ అయితే. సో రోజంతా క్యారీ చేయాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా పూజ చేసుకోవచ్చండి ఇలాంటివి కట్టుకొని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి చూడండి ఈసారి అయితే. సో మనకి శారీ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. సో ఇవైతే వీటిలో ఉన్న colour options. So next model చూసేద్దాం. సో ఇప్పుడైతే నేను మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లోనే అది కూడా కాటన్ జామ్దానీస్ తీసుకొచ్చేసానండి. సో ఇవైతే మనకి కాటన్ జామ్దానీస్ అనమాట. దట్టు మనకి పళ్ళు అనేది రిచ్గా వచ్చేస్తుంది. మీరు చూసుకోవచ్చు అసలు శారీ ఎంత లైట్ వెయిట్ ఉంటాయో కదా ఇవి. సో మనకి హ్యాండ్లూమ్ శారీస్ మీద అది కూడా జామ్దాని అంటే చాలా రేర్ అనమాట. సో ఎక్స్క్లూజివ్గా మన షాప్లో అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. అసలు మీరు చూసుకోవచ్చు నేను శారీని ఎట్లా క్యారీ చేస్తున్నాను అనేది. సో అంత లైట్ వెయిట్ ఉందన్నమాట. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో అందుకు కూడా కాటన్ అనమాట ఇవైతే మనకి. సో రిచ్ పళ్ళుతోటి చాలా బాగున్నాయండి. సో క్లాసీ లుక్ కావాలనుకుంటే కనుక ఇవి తప్పకుండా ట్రై చేయండి. మనకి ఈ శారీ వచ్చేసరికి two thousand two hundred with free shipping పడుతుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో చాలా బాగున్నాయి అనమాట. అసలు ఎక్కడికైనా కట్టుకెళ్ళొచ్చు. ప్రెసెంట్ అయితే జామ్దాని బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో అందుకోసం అనేసి ఇట్లా తెప్పించేసాము మీకోసం అయితే. సో డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అడుగుతున్నారండి. సో అప్కమింగ్ వీడియోస్లో డ్రెస్సెస్ కలెక్షన్ కూడా తెప్పించేస్తాము. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఒక్క మెసేజ్ పెట్టండి. సో సేమ్ డే డిస్పాచ్తో పాటు ఆర్డర్ ట్రాకింగ్ కూడా మీ వాట్సాప్కి పంపిస్తాము. సో దీంట్లో అయితే వైట్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ప్రజెంట్ అయితే లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవైతే వీటిలో కలర్స్. సో ఇప్పుడు నేను చూపించే శారీస్ అయితే షిబోరి బాతిక్ ప్రింట్ శారీస్ అండి. సో అది కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ మీద వచ్చేసాయి. సో ప్రింట్స్ అయితే ఒక్కొక్క శారీకి చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో ఒకదానికి ఒకదానికి కంపారిజన్ ఉండదు, అంత బాగుంటాయి ప్రింట్స్ అయితే. మనకి ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ప్రింట్ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇస్తారు. సో ఇదైతే మనకి పళ్ళు ప్యాటర్న్ అండి. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్లో ఇట్లా వచ్చేస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్ వరకు కావాలన్నా కూడా చిన్నగా ప్రింట్ ఇచ్చారు. సో శారీలో ఉన్న ప్రింటే సో బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వరకు వేయించుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. సో అన్నీ ఓపెన్ చేయలేక అట్లా పెడుతున్నానండి. సో మ్యాక్సిమం అన్ని కాంట్రాస్ట్ వచ్చేసాయి. So open pics and open videos కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. సో ఇంతకు ముందు ఓపెన్ చేసిన శారీలో బటర్ఫ్లైస్ వచ్చాయి కదా, సో కొన్ని కొన్ని వాటికైతే పెంగ్విన్స్ అని, ఫిషెస్ అని, సో దీనికైతే మనకి ర్యాబిట్స్ వచ్చేసాయి చూడండి. అసలు పింట్రెస్ట్ వైబ్స్ వచ్చేస్తాయి శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో డిఫరెంట్గా పట్టు స్టైల్లోనే కాకుండా డిఫరెంట్గా ఉండాలంటే కనుక ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి. సో వీటిలో మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్సే కాకుండా సింగిల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అది కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండిట్లోనూ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇప్పుడైతే మళ్ళీ గోల్డ్ జరీ ట్రెండ్లోకి వచ్చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. సో ఇవైతే మనకి మళ్ళీ ముగ్గు ప్రింట్స్ కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో ఒకదానికి ఒకదానికి అసలు పోలిక ఉండదండి, అంత బాగుంటాయి శారీస్ అయితే. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పటి వరకు నేను చూపించిన శారీస్ అయితే పట్టు బై కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ కదండి. సో ఇవైతే మనకి ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అన్నమాట. సో అది కూడా మంగళగిరిలో కొత్తగా జాకాట్ మగ్గాలు అనేవి మేమే స్పెషల్గా సూరత్ నుంచి తెప్పించి మరీ ఇలా నేయించాము. సో మీరు చూసుకోవచ్చు. సో శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా జాకాట్ బార్డర్ వచ్చేస్తుంది. సో ఐడియా ఉన్న వాళ్ళకైతే అర్థమైపోతుంది సో ఈ వీటి శారీస్ గురించి. సో మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలానే ఉంటుందండి. సో బార్డర్ కూడా హైలైట్ చూసుకోవచ్చు మీరు. కాంట్రాస్ట్ లో వచ్చేసి సిల్వర్ జరీలో చాలా నిండుగా కనపడుతుంది. అసలు యూజువల్ గా అయితే మేము ఈ శారీస్ నైన్ థౌసండ్ ప్లస్ అమ్ముతామండి. సో స్టోర్ లో సేల్ చేసే ప్రైస్ అయితే నైన్ థౌసండ్ ప్లస్ అనమాట. సో అలాంటిది ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే ఈ శారీస్ అయితే సేల్లో పెట్టేస్తున్నాము. దట్టు మనకి రిచ్ పళ్ళు వస్తుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుందండి. సో యాజ్ యూజువల్ గా బ్లౌజ్ అయితే ఈ కలర్ లో ప్లెయిన్ వస్తారు.
అండ్ ఇవి ఏంటంటే మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. సో ప్రతి శారీకి కూడా ఒక రిజిస్ట్రేషన్ కోడ్ అనేది ఉంటుంది. సో మీరు స్కాన్ చేసిన వెంటనే ఈ వీవర్ పేరు కానివ్వండి, అన్ని కూడా డీటెయిల్స్ మీకు కనిపిస్తాయి. సో మీరు స్కాన్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. సో ప్యూరెస్ట్ అనమాట. సో సర్టిఫికేట్తో పాటు శారీ ఇస్తున్నాము. అండ్ ఈ శారీలో వచ్చేసరికి మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఇన్ని ఉన్నాయండి. సో సేమ్ శారీలో మల్టిపుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో శారీ ప్రైస్ కూడా సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. సో ఇవైతే కలర్ ఆప్షన్స్ చూసుకోండి మీరు. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఈ కలెక్షన్ అయితే ఇవండి. సో ఇవే కాకుండా మా దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్, లెహంగాస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వాట్సాప్ నెంబర్కి పిన్ చేస్తే ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అనేవి పంపిస్తాము. సో అన్నీ కూడా మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించినవి ఉంటాయి. సో ఆడవారికి కాదండి, మగవారికి కూడా షర్ట్ బిట్లు, పంచ సెట్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఓకే అండి, thank you.